మహానగరంలోని ఏదైనా షాపింగ్ మాల్ లేదంటే ఏ కమర్షియల్ కాంప్లెక్స్లకైనా వెళ్ళినప్పుడు అక్కడ వెహికల్స్ పార్క్ చేసి మనం వచ్చిన పని పూర్తి చేసుకుంటాం. ఆ తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు గంటకు ఇంత అని చెప్తే ఆ parking ఫీజు ఏదో చెల్లించి బయటపడతాం. కానీ మనం చేసిన షాపింగ్ ఖర్చు కంటే parking ఫీజు ఎక్కువ అని తెలిస్తే ఒక్క క్షణం అయోమయానికి గురికాక తప్పదు. వచ్చిన పనికి చెప్పిన parking ఫీజు ఏమైనా సంబంధం ఉందా అని అనుకోకుండా ఉండలేం. వినడానికి కాస్త విడ్డూరంగా ఉన్నా ఇది నిజం. కర్ణాటక రాజధాని బెంగళూరు నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ జామ్ సమస్యను కొన్ని షాపింగ్ మాల్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. parking ఫీజు పేరుతో కస్టమర్ల నుంచి వేలకు వేలు దండుకుంటున్నాయి. వారి జేబులకు చిల్లులు పెడుతున్నాయి. బెంగళూరులో ఫేమస్ మాల్గా చెప్పుకున్న యూపీ సిటీ మాల్లో ఇటీవల ఓ సైన్ బోర్డు పెట్టారు. దాని బోర్డు పైన ప్రీమియం parking గంటకు 1000 రూపాయలని ఉంచారు. ఇందుకు సంబంధించిన ఫోటోను ఓ వ్యక్తి సోషల్ మీడియాలో షేర్ చేయగా ఆ పోస్ట్ తెగ వైరల్ అవుతుంది. షాపింగ్కి వచ్చే కస్టమర్లే కాదు, నెట్టింట్లో ఆ బోర్డును చూసిన నెటిజన్లు సైతం అవాక్కవుతున్నారు. ఇండియాలో టెక్నాలజీ హబ్గా పేరుగాంచిన బెంగళూరులో వాహనాల సంఖ్య రోజురోజుకి ఎక్కువవుతుంది. ఫలితంగా ట్రాఫిక్ జామ్, దానికి అనుగుణంగా parking ఫీజులు కూడా అందుకు తగ్గట్టుగానే ఉంటాయి. అంత మాత్రాన లగ్జరీ మాల్స్, కమర్షియల్ ఏరియాల్లో ఇంత భారీగా ఫీజులు వసూలు చేయడం కరెక్ట్ కాదని నెటిజన్లు వాదన. కొన్నేళ్ల క్రితం గంటకు 20 రూపాయలు ఉన్న parking ఫీజును 2015లో 50 రూపాయలకు పెంచారు. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు ఏకంగా గంటకు 1000 రూపాయలని బోర్డును పెట్టడం చూసి ప్రజలు అవాక్కవుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోను చూసి ఆ parking ఫీజులో కార్ వాష్, పాలిషింగ్ సర్వీసులు కూడా ఉన్నాయేమోనని కొందరు నెటిజన్లు కౌంటర్లు వేస్తున్నారు. ఇంకొందరైతే ఆ parking ఏరియా విజయ్ మాల్యాకు చెందినది కావడం వల్ల ఆ ప్లేస్ను బెంగళూరు మాల్యా టవర్ అనొచ్చేమో అంటూ సెటారికల్ కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా నయం తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఫీజు వసూలు చేయట్లేదంటూ ఇంకొందరు ఊపిరి పీల్చుకుంటున్నారు.